పేద ప్రజల కోసం ఆరోగ్య పోలి క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గ్రంధి బాబ్జీ, ఆరోగ్య పోలి క్లినిక్ వ్యవస్థాపకులు డాక్టర్ రామ్మోహన్ పేర్కొన్నారు. పేద మధ్య తరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో ఆరోగ్య పోలి క్లినిక్ ఏర్పాటు జరిగిందని అభినందనీయమన్నారు. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గ్రంధి బాబ్జీ, ఆరోగ్య పోలి క్లినిక్ వ్యవస్థాపకులు డాక్టర్ రామ్మోహన్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ రామకృష్ణారావుపేట జెండా సెంటర్ వద్ద ఆరోగ్య పోలి క్లినిక్ ను గ్రంథి బాబ్జీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం లేదని ఉద్దేశంతో ఐదుగురు డాక్టర్లు కలిసి ఆరోగ్య పోలి క్లినిక్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా మధ్య తరగతి కుటుంబాలకు నాణ్యమైన వైద్యం అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. నగరంలో మరిన్ని ఆరోగ్య పోలి క్లినిక్ ఏర్పాటు చేయాలని.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, శుక్రవారం. ఈ రోజుని డాక్టర్ గారు ఇక్కడ ఈ క్లినిక్ ఓపెన్ చేయడం అనేటువంటిది ఈ వార్డు ప్రజలు, ఈ చుట్టుపక్కల వాళ్ళకి చాలా ఆనందించదగిన విషయం. అది పేరు కూడా ఆరోగ్య పోలీ క్లినిక్, అంటే ఆరోగ్యాన్ని ఏ విధంగానే తగ్గకుండా చూసేటువంటి ఉద్దేశంతో డాక్టర్ గారు ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం, దానికి నన్ను పిలవడం చాలా ఆనందించదగిన విషయం. ఇలాంటి పోలీ క్లినిక్లు నగరంలో ఇలాంటి ఏరియాల్లో పెట్టడం అనేటువంటిది ఆ వార్డు, ఆ ఏరియా ప్రజల తాలూకా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే టైంకి ట్రీట్మెంట్ జరగడం అనేటువంటిది చాలా మంచిది. టైం అయిపోయాక ఏం చేసినా సుఖం ఉండదు. అందుచేత ఈ వార్డు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని డాక్టర్ గారి సపోర్ట్ కాదు కానీ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జెండా వీధి ఆనందభారతి స్టేడియం పక్కన ఆరోగ్య పాలిక్లినిక్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి ముఖ్య అతిథిగా పిలిచిన వెంటనే వచ్చి నారాయణరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇది కాన్సెప్ట్ ఏంటంటే, పెరుగుతున్న వైద్య ఖర్చులకు అనుగుణంగా చాలామంది పేషెంట్స్ కానీ అవసరం ఉన్న వాళ్ళకి కానీ వైద్యం దరిచేరడం లేదు. అందుకు మేము ఐదుగురు ఆరు డాక్టర్లు కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఒక ఇంపార్టెంట్ ఏరియాలో కొంచెం మనకి middle class, lower middle class, upper middle class ఉన్న ఏరియాలో మేము పెట్టడం జరిగింది. తక్కువ రుసుముతో మా నాన్నగారి పేరు మీద మేము సర్వీస్ ప్రొవైడర్గా మేము పెట్టాము. ఇది తక్కువ ఫీజు, అతి తక్కువ ఫీజుతో, మంచి ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్తో, మంచి ఫార్మసీతో చక్కగా ఉదయము సాయంత్రం అందరూ డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. ఈ అవకాశాన్ని అందరూ ఈ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచు ఈ ప్రోగ్రామ్ని అందరూ వచ్చి సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. Mohan అండి, నేను M B B S, M D D N B, general medicine మరియు క్యాన్సర్ వ్యాధి నిపుణులుగా చేస్తున్నాను.
నా సర్వీసెస్ కూడా మీ అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఈ
అన్ని ఇప్పుడు అంకాలజీ క్యాన్సర్ కూడా ఇప్పుడు చాలా ప్రబలంగా ఉంది. అందుకనే pain and palliative and screening టెస్టులు కూడా మేము చేస్తున్నాము. అది ఉంది, త్వరలో మేము అన్నీ మీకు పాంప్లెట్ రూపంలో ఇస్తాము. ప్రతి ఒక్కరు తక్కువ రేటుతోనే మేము చేయాలనుకున్నాం కాబట్టి సహకరించాలి. కొంచెం ఓపిక మీద అన్నీ చేసుకుంటే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అది ముందుగానే కనిపెట్టడం మంచిది క్యాన్సర్.
ఈ మధ్యకాలంలో ఈ సర్వీ
దీంట్లో ఈ క్యాన్సర్కి సంబంధించిన క్యాన్సర్ వైద్య నిపుణులుగా నేనున్నాను. రెండు గైనకాలజిస్ట్గా ఒక మేడం గారు వస్తు సుభాషిణి మేడం గారు వస్తున్నారు. సో మేమేం చేస్తామంటే స్త్రీలకు, మే ఎస్పెషల్లీ స్త్రీలకి లేడీ డాక్టర్ గారు ముందు పరీక్షలన్నీ చేస్తారు. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే సర్వైకల్ క్యాన్సర్ అనుకోండి, Pap smear examination, V I A technique, clinical examination చేసి కన్ఫర్మ్ చేస్తాము. రెండోది బ్రెస్ట్ ఎగ్జామినేషన్, బ్రెస్ట్ క్యాన్సర్ కావాలనుకుంటే ముందుగానే బ్రెస్ట్ డాక్టర్ గారు ఎగ్జామ్ చేస్తారు. రెండోది మ్యామోగ్రామ్ కానీ, అల్ట్రాసోనోగ్రామ్ కానీ, ఎంఆర్ఐ కానీ, ఈ టెస్టులన్నీ కూడా చేస్తూ మేము ముందుగానే ఐడెంటిఫై చేయగలమండి. అదేవిధంగా పురుషుల్లో కూడా ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ, లివర్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ దానికి కూడా సరిపోయిన టెస్టులు గట్రా ల్యాబ్ ఎక్విప్మెంట్ మా దగ్గర ఉన్నాయండి.
ఓకే.